నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో మనము గురువుకి సంబంధించిన శరీర అంగాలు, అలాగే గురువు ఇంపాక్ట్ చూపించే శరీర భాగాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా బ్రెయిన్, మెదడు కూడా, ఎందుకంటే ఆలోచన శక్తి, తెలివితేటలు ఇవన్నీ కూడా మనకి గురువు వల్ల వస్తుంటాయి. అలాగే చాలా పెద్ద గ్రహం, డైజెస్టివ్ సిస్టమ్, జీర్ణక్రియ, కొవ్వు కణాలు, నాలుక, రుచి, అలాగే తినటము, కొంతమందికి ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కొంతమంది మేము తినలేకపోతున్నాం అని కూడా అంటారు. కాలేయము, అలాగే లివర్కి సంబంధించింది, ప్యాంక్రియాస్, క్లోమము, ఇవన్నీ కూడా, చెవులు, అలాగే తొడలు, భోజన పద్ధతులు, కొవ్వు పదార్థాలు, కాలేయం విధి. కొంతమందికి హియరింగ్ ప్రాబ్లం కూడా వస్తుంది. ఇది కూడా గురువు బాగోపోతే ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే కాలేయం, లివర్ ఫంక్షనింగు, ఇవన్నీ కూడా మనకి గురువు నుంచి తెలుస్తాయి అని మనం చెప్పవచ్చు. గురువు ఎలా ఉన్నారు జన్మజాతకంలో పరిశీలించినట్టయితే ఏ ఏ శరీరాలకు, అంగాలకు మనకి ఇబ్బంది రావచ్చు అనే అంశాన్ని మనం తెలుసుకోవచ్చు.